Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో పర్యటించనున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రేపు తెలంగాణలో పర్యటించనున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులకు ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. దేశంలోనే గొప్ప వారసత్వ నిలయంగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తోందని రాష్ట పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. హైదరాబాద్లో మెట్రో రైలు రెండో దశ విస్తరణ ప్రతిపాదనలకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారని metro rail managing director NVS Reddy వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల విధులతో సంబంధం ఉన్న అధికారులు, సిబ్బంది బదిలీలను రాష్ట ప్రభుత్వం వేగవంతం చేసింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖ జిల్లాలో పర్యటించనున్నారు. రాబోయే ఎన్నికలకు పార్టీ శ్రేణులను సమాయత్తం చేయడమే లక్ష్యంగా సిద్దం పేరుతో రాష్టంలోని 4 ప్రాంతాల్లో భారీ బహిరంగ సభలు నిర్వహించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇందులో భాగంగా మొదటి సభను ఉత్తరాంధ్రలోని విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం సంగివలసలో ఈరోజు నిర్వహిస్తున్నారు. ఈ సభలో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి మధ్యాహ్నం గన్నవరం విమానాశయం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి విశాఖపట్నం చేరుకుంటారు. విమానాశయం నుంచి హెలికాప్టర్లో సంగివలస చేరుకుని సభలో పాల్గొంటారు. అనంతరం విశాఖపట్నం విమానాశయానికి చేరుకుని Vijayawada బయలుదేరి వెళ్తారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రేపు తెలంగాణలో పర్యటించనున్నారు. రేపు మధ్యాహ్నం ప్రత్యేక విమానంలో ఆయన బేగంపేట విమానాశయానికి చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి మహబూబ్ నగర్లో నిర్వహించే పార్టీ క్లస్టర్ సమావేశానికి హాజరవుతారు. పార్లమెంటు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులకు అమిత్ షా దిశానిర్దేశం చేయనున్నారు. సాయంకాలం కరీంనగర్లో జరిగే కార్యకర్తల సమ్మేళనంలో పాల్గొంటారు. అనంతరం హైదరాబాద్ చేరుకుంటారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో బీజేపీ నిర్వహించే మేధావుల సమావేశానికి ముఖ్య అతిథిగా అమిత్ షా హాజరవుతారు. ఈ సమావేశంలో పార్టీ మేనిఫెస్టోలో పొందుపర్చాల్సిన అంశాలపై సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. అనంతరం బేగంపేట విమానాశయం నుంచి ప్రత్యేక విమానంలో రాతికి ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. దేశంలోనే గొప్ప వారసత్వ నిలయంగా ఆంధ్రప్రదేశ్ విరాజిల్లుతోందని, ఇందుకు Vijayawada లోని బాపు మ్యూజియమే నిదర్శనమని రాష్ట పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. రాష్ట పురావస్తు ప్రదర్శనశాలల శాఖ ఆధ్వర్యంలో బాపు మ్యూజియంలోని పింగళి వెంకయ్య గ్యాలరీలో laser show, sound and light షోను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చరిత్ర గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బాపు మ్యూజియానికి రావాలని కోరారు. ఘన చరిత్ర కలిగిన బాపు మ్యూజియంలో భావితరాల కోసం చరిత్రను, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నిక్షిప్తం చేశామని రోజా వెల్లడించారు.
హైదరాబాద్లో మెట్రో రైలు రెండో దశ విస్తరణ ప్రతిపాదనలకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారని metro rail managing director NVS Reddy వెల్లడించారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి శంషాబాద్ విమానాశయాన్ని అనుసంధానం చేస్తూ 70 కిలోమీటర్ల మేర రెండో దశలో విస్తరణకు ప్రతిపాదనలు సిద్దం చేశామని తెలిపారు. దీనికి సంబంధించిన ట్రాఫిక్ సర్వేలు, సమగ్ర పథక నివేదికలు, డీపీఆర్ల రూపకల్పన వేగంగా జరుగుతోందని వెల్లడించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మెట్రో రైలు భవన్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం హైదరాబాద్ మెట్రో రైలు ప్రగతిని ఎన్వీఎస్ రెడ్డి వివరించారు. గణతంత్ర వేడుకల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ Vijayawada లోని రాజ్భవన్లో నిన్న తేనీటి విందు ఇచ్చారు. ఈ విందుకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి దంపతులు, మంత్రులు ఆర్కే రోజా, జోగి రమేష్ హాజరయ్యారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాజ్భవన్లో నిన్న ఎట్ హోం కార్యక్రమం నిర్వహించారు. గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఇచ్చిన ఆతిథ్యానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆలోక్ అరాధే దంపతులు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, డి శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, స్పీకర్ జి ప్రసాద్ కుమార్, శాసనమండలి deputy chairman Banda Prakash, MLC Gorati Venkanna, రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా సహా పలువురు ఉన్నతాధికారులు హాజరయ్యారు. సూర్యుడిపై పరిశోధనల నిమిత్తం భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో తొలిసారిగా చేపట్టిన ఆదిత్య L1 ప్రయోగం మరో కీలక దశను అధిగమించింది. అంతరిక్షంలో తక్కువ తీవ్రత కలిగిన గ్రహాంతర అయస్కాంత క్షేత్రాలను కొలిచేందుకు ఆదిత్య L1 ఉపగ్రహంలోని మ్యాగ్నెటోమీటర్ బూమ్ను ఈ నెల 11వ తేదీన లాగ్రేజ్ పాయింట్ L1 వద్ద హాలో కక్షలో విజయవంతంగా ప్రవేశపెట్టామని ఇస్రో తెలియజేసింది. అయస్కాంత క్షేత్రాలను కొలిచే రెండు అత్యాధునిక, అధిక ఖచ్చితత్వం కలిగిన సెన్సర్లను ఈ బూమ్ కలిగి ఉందని ఇస్రో వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల విధులతో సంబంధం ఉన్న అధికారులు, సిబ్బంది బదిలీలను రాష్ట ప్రభుత్వం వేగవంతం చేసింది. సార్వతిక ఎన్నికల నేపథ్యంలో ఒకే ప్రాంతంలో ఉన్న 3 ఏళ్ల సర్వీసు దాటిన ఉద్యోగులను బదిలీ చేయాలని ఎన్నికల సంఘం ఆదేశించడంతో ఈ ప్రక్రియను చేపట్టింది. పురపాలక శాఖలో 92 మంది కమిషనర్లను బదిలీ చేస్తూ ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వై శ్రీలక్ష్మి నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఎక్సైజ్ శాఖలోనూ భారీ సంఖ్యలో బదిలీలు చేస్తూ ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 31వ తేదీలోగా బదిలీల ప్రక్రియను పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘం ప్రభుత్వాన్ని ఆదేశించింది.
తెలంగాణ ప్రజల ఆశలన్నీ భారత రాష్ట్ర సమితి పార్లమెంటు సభ్యులపైనే ఉన్నాయని ఆ పార్టీ అధ్యక్షులు కె చంద్రశేఖరరావు పేర్కొన్నారు. త్వరలో జరగనున్న పార్లమెంటు సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు ఆయన అధ్యక్షతన సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలో పార్టీ పార్లమెంటరీ సమావేశం నిన్న జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖరరావు మాట్లాడుతూ పార్లమెంటులో భారత రాష్ట్ర సమితి గళం బలంగా వినిపించాలని, రాష్ట్ర హక్కులు, ప్రయోజనాల కోసం పోరాడాలని సూచించారు. ఉభయ సభల్లో పార్టీ తరపున అనుసరించాల్సిన వైఖరి, వ్యూహాలపై ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న రా కదలిరా సభల్లో పాల్గొనేందుకు ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లా పీలేరు, అనంతపురం జిల్లా ఉరవకొండ శాసనసభ నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ఈ ఉదయం గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతికి, అక్కడి నుంచి పీలేరు మండలంలోని వేపులబయలుకు చేరుకుని అక్కడ జరిగే బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సాయంకాలం 4 గంటలకు ఉరవకొండ సభలో చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో కులగణన ఎందుకు చేపడుతున్నారో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఈ మేరకు నిన్న ఆయన ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు సంధించారు. కులగణన ఆలోచన మీకు ఎన్నికల ముందే ఎందుకు వచ్చిందని ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ కులగణనకు కారణాలు వివరిస్తూ గెజెట్ నోటిఫికేషన్ ఎందుకు జారీ చేయలేదో చెప్పాలని కోరారు. వాలంటీర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తున్న కులగణన, ఇతర వివరాలను ఏ కంపెనీ భద్రపరుస్తుందో శ్వేతపత్రం విడుదల చేయాలని పవన్ కళ్యాణ్ కోరారు. రాష్ట్రంలో యువతను నిరుద్యోగులుగా మార్చి పోలవరం నిర్మాణం నిలిపి అభివృద్ధిని పక్కన పెట్టిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రజలను కోరారు. గుంటూరులో నిన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పాలనలో గుంటూరు గుంతలూరుగా మారిందని విమర్శించారు. రాష్ట్రంలో 19 లక్షల మంది యువతకు ఉద్యోగాలు లేవని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వకుండా ఎన్నికల ముందు నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగాలు ఎప్పుడిస్తారని షర్మిల ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం లింగంగుట్లలో నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. 13 మంది తీవ్రంగా గాయపడ్డారు. చిలకలూరిపేట మండలం వేలూరు గ్రామానికి చెందిన 15 మంది వ్యవసాయ కూలీలు నాదెండ్ల మండలం అప్పాపురంలో మిర్చి కోతలకు ఆటోలో వెళుతుండగా లింగంగుట్ల బస్టాపు వద్ద అదుపు తప్పింది. ఆర్టీసీ డ్రైవర్ ఆటోను తప్పించే ప్రయత్నం చేసినప్పటికీ సాధ్యపడలేదు. బస్సు కింద పడి ఆటో ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఆటోలోని కూలీల్లో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరు ఆసుపత్రిలో మరణించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో పర్యటిస్తారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రేపు తెలంగాణలో పర్యటించనున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులకు ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. దేశంలోనే గొప్ప వారసత్వ నిలయంగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తోందని రాష్ట పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. హైదరాబాద్లో మెట్రో రైలు రెండో దశ విస్తరణ ప్రతిపాదనలకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారని metro rail managing director NVS Reddy వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల విధులతో సంబంధం ఉన్న అధికారులు, సిబ్బంది బదిలీలను రాష్ట ప్రభుత్వం వేగవంతం చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.